బాలీవుడ్ ముద్దుగుమ్మ కియారా అద్వానీ వరుస ఆఫర్లతో దూసుకుపోతుంది. బాలీవుడ్ తో పాటు టాలీవుడ్ లోనూ కియారాకు అభిమానులు ఎక్కువగా ఉన్నారు. మరి ఈ క్రేజినెస్ ని క్యాష్ చేసుకునే పనిలో పడింది. సినిమా సినిమాకు రెమ్యునరేషన్ పెంచేస్తుంది ఈ భామ. నిర్మాతలు కూడా ఆమె అడిగినంత ఇవ్వడానికి కూడా సిద్ధమవుతున్నారు. కియారా అద్వానీ క్రేజ్ రోజు రోజుకు పెరుగుతోంది. పెళ్లి తర్వాత కూడా ఆమె క్రేజ్ తగ్గకపోవడం విశేషం. వరుస ఆఫర్లు దక్కించుకుంటూ బిజీ బిజీగా ఉంటుంది. తెలుగులో హీరో రామ్ చరణ్ సరసన నటిస్తున్న కియారా 5 కోట్ల వరకు డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది. ఇక అదే విధంగా వార్ 2 సినిమాకు 6 కోట్ల ఆఫర్ దక్కించుకున్న కియారా ఫర్హాన్ అఖ్తర్ దర్శకత్వంలో రూపొందనున్న డాన్ 3 సినిమాకు ఏకంగా 13 కోట్లు డిమాండ్ చేసినట్లు ఫిల్మ్ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. ఈ సినిమాకు కాల్ షీట్లు ఎక్కువ రోజులు కేటాయించడం కారణంగా రెమ్యునరేషన్ కూడా భారీగా దక్కనున్నట్లు సమాచారం. ఈ లెక్కన బాలీవుడ్ లో టాప్ హీరోయిన్ల రెమ్యునరేషన్ ను దాటుకొని కియారా టాప్ పొజిషన్ లోకి వెళుతోంది. 2014లో ఫగ్లీ అనే సినిమాతో బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది కియారా అద్వానీ. ఈ సినిమా ఆమెకు పెద్దగా కలిసి రాలేదు. 2016లో వచ్చిన ధోని బయోపిక్ లో ఆమెకు మంచి పేరు వచ్చింది. ఇక అక్కడి నుంచి కియారాకు ఎదురు లేకుండా పోయింది. ఓ పక్క సినిమా ఆఫర్లు, మరో పక్క యాడ్స్ తో కియారా బిజీ బిజీగా మారిపోయింది. ఇక Myntra, Slice Pond's, Priya Gold, Lenskart, Limca, Audi తదితర సంస్థలకు బ్రాండ్ అంబాసిడర్ గా కియారా అద్వానీ ఉంది. వీటితో పాటు సోషల్ మీడియా ప్రమోషన్లు కూడా చేస్తూ రెండు చేతులా సంపాదిస్తోంది. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే సామెతను కరెక్ట్ గా అర్థం చేసుకుంది. వచ్చిన ఏ అవకాశాన్ని కూడా వదులుకోకుండా దూసుకుపోతోంది. కియారా అద్వానీ గత ఏడాది ఫిబ్రవరి నెలలో బాలీవుడ్ స్టార్ హీరో సిద్ధార్థ్ మల్హోత్రాను వివాహం చేసుకుంది. ముంబైలోకి కియారా అద్వానీకి 70 కోట్ల విలువ చేసే ఖరీదైన బంగ్లా కూడా ఉంది. ప్రస్తుతం భార్య భర్తలు ఇద్దరు అక్కడే ఉంటున్నారు. ముంబైలో మరికొన్ని చోట్ల కూడా కియారాకు ఖరీదైన బంగ్లాలు కూడా ఉన్నాయి. వీటితో పాటు ఖరీదైన కార్లు కూడా ఆమె వద్ద ఉన్నాయి. వీటిలో ఎక్కువ 80 లక్షలు విలువ చేసే కార్లే ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.